Nellore జిల్లా వింజమూరులో దేవాదాయ శాఖ అధికారి నిర్వాకం వెలుగులోకి వచ్చింది. పురాతన ఆలయంలో అనుమతి లేకుండా విగ్రహాలు తొలగింపు చేపట్టారు. గృహ మల్లేశ్వర స్వామి ఆలయంలో పురాతన విగ్రహాలు తొలగించారు ఈవో మల్లికార్జున రెడ్డి. అభివృద్ధి పేరుతో ఉన్నతాధికారుల అనుమతి లేకుండా విగ్రహాలు తొలగించడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విగ్రహాలు తొలగించే సమయంలో నిబంధనల ప్రకారం నడుచుకోలేదనే ఆరోపణలు వస్తున్నాయి. పురాతన కాలంలో విగ్రహాల కింద బంగారు, వజ్రాలు, నాణ్యాలు వేసే ఆనవాయితీ ఉంది. ఎండోమెంట్, పోలీస్, రెవెన్యూ, మీడియా, గ్రామ పెద్దల సమక్షంలో విగ్రహాలు భద్రపరచాల్సిన ఈవో ఇవేం పట్టించుకోలేదు. ఇటీవల ఆలయంలో అభివృద్ధి పనులు పరిశీలించారు దేవాదాయ శాఖ డీఈ జనార్దన్ రావు. విగ్రహాలు తొలగించి ఉండడం గమనించి దేవాదాయ శాఖ డీసీకి ఫిర్యాదు చేశారు. డీసీ ఆదేశాలతో విచారణ చేపట్టారు jewellery verification SC Chandramouli. Venugopalaswamy, Ranganayakula Swamy విగ్రహాల తొలగింపు సమయంలో అక్కడ ఏమైనా నిధులున్నాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది.
అవి ఊడిపోయినాయి.
లోపల రాయి పోయింది, సిమెంట్ వేసి తేల్చేశారు.
ఆ రాయే 2001లో వేస్తే ఇవి ఊడిపోతున్నాయి.
నార్త్ పెంచితే బాగుంటుంది కదా తీసేసిన.
పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నరేష్ జనవుతున్న. నరేష్, అసలు విగ్రహాలు తొలగించినప్పుడు ఎవరి పర్మిషన్ లేకుండా ఎందుకు చేస్తారనుకోవాలి? ఏవో అసలు ఏం చెప్తున్నారు గ్రామస్తులు, ఏం చెప్తున్నారు, అక్కడికి వచ్చిన అధికారులు ఏమంటున్నారు?
సతీష్, మొత్తానికి నెల్లూరు జిల్లా వింజమూరు మండలం సంబంధించినటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖలో ఓ అధికారి పెద్ద కుంభకోణానికి పాల్పడినట్లుగా ఇప్పటికే పలు ఆరోపణలు వస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలోని వింజమూరు మండలం నల్లగొండ గ్రామం సంబంధించినటువంటి శతాబ్ద చరిత్ర కలిగినటువంటి గృహ మల్లేశ్వర స్వామి ఆలయంలో రెండు విగ్రహాలను అధికారి తొలగించారు. ఏదైతే ప్రధానంగా శతాబ్ద చరిత్ర కలిగినటువంటి ఆలయాల్లో పురాతన ఏదైతే విగ్రహాలు తొలగించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలకు అనుగుణంగా ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అయితే మొత్తం ఇక్కడ ఆలయ అభివృద్ధిలో భాగంగా ఆలయ ప్రాంగణంలో పలు నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇక్కడ గర్భగుడిలో రంగనాయకుల స్వామితో పాటు వేణుగోపాల స్వామి విగ్రహాలు ఈవో పర్యవేక్షణలో తొలగించారు. అయితే పురాతన చరిత్ర కలిగినటువంటి ఏ ఆలయాల్లో కూడా పూర్తి స్థాయిలో ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ఈవో అధికారులతో పాటు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్స్ ఉంటారో ఆ కమిటీ మెంబర్స్ తో పాటు ముఖ్యంగా దేవాదాయ శాఖ ఉన్నతాధికారుల నుంచి కూడా అనుమతి పొందాల్సినటువంటి పరిస్థితి ఉంది. విగ్రహాలు అక్కడి నుంచి తొలగించాలంటే పోలీసు, రెవెన్యూ, మీడియా, గ్రామ పెద్దలు, ధర్మకర్త మండల సభ్యులు, అర్చకులు అందరి ముందు జరగాల్సినటువంటి ఈ యొక్క పురాతనమైనటువంటి శిలలు ఏదైతే ఉన్నాయో వాటిని ఎవరి అనుమతి లేకుండా ఒక్కసారిగా కూడా అభివృద్ధి పేరుతో అక్కడ ఉన్నటువంటి కొంతమంది సహకారంతో తొలగించడంతో ఇది ఒక్కసారిగా కూడా బట్టబయలని చెప్పుకోవచ్చు. దాదాపు కూడా ఉదయగిరి నియోజకవర్గం అంటే అప్పట్లో శ్రీకృష్ణ దేవరాయల కాలంలో ఉదయగిరి నియోజకవర్గాన్ని పరిపాలించినటువంటి దాఖలు ఉన్నాయి. సో అప్పటి నుంచి ఎప్పటి నుంచి కూడా గుప్త నిధుల కోసం అనేక మంది కూడా ఈ యొక్క గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతూ ఉంటారు. పురాతన శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి ఆలయాల్లో పురాతన విగ్రహాలు తొలగించుతున్నారంటే సో లోపల ఏదైనా విగ్రహాలు కింద బంగారం కానీ గుప్త నిధులు ఏమైనా ఉంటాయనే ఒక ఉద్దేశంతో ఎవరికి ఈ యొక్క సమాచారం ఇవ్వకుండా ఈవో పర్యవేక్షణలో కొంతమంది సహకారంతోనే వాటన్నిటిని పక్కన పెట్టారంటే కూడా ప్రస్తుతం ఆరోపణలు అయితే వస్తా ఉన్నాయి. ఈ ఆరోపణల అనుగుణంగా ప్రస్తుతం ఏదైతే ఈ యొక్క విచారణ నిమిత్తం కూడా పూర్తి స్థాయిలో ఇటు దేవాదాయ శాఖ నుంచి కూడా అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో బాధ్యత నిర్వహిస్తున్నటువంటి కార్యనిర్వాహక అధికారి నిర్మాణం ఎక్కడ చేపట్టాలి, ఎక్కడ చేపట్టకూడదు, ఎలా చేయాలనే నిబంధనలు కూడా పూర్తి స్థాయిలో తొంగలో కొలిపినట్టుగా కనపడుతా ఉంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఒకవైపు ఎండోమెంట్ డిఈ జనార్దనరావు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి రావడం జరిగింది. గుహమల్లేశ్వర లక్ష్మీ నరసింహస్వామి గుడిలో ఎడం వైపు ఉన్నటువంటి సంతాన వేణుగోపాల స్వామి, రంగనాయక స్వామికి సంబంధించినటువంటి పీఠం తొలగించడం పట్ల కూడా ఎండోమెంట్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. కొంతమంది గ్రామస్తులు కూడా ఇదే పరిస్థితి ఫిర్యాదు చేయడంతో ఇది బయటికి రావడం జరిగింది. ఫిర్యాదు వరకు ఈ రోజు ఏదైతే దేవాదాయ జ్యువెలరీ వెరిఫికేషన్ అసిస్టెంట్ కమిషనర్ అంటాము, సో చంద్రమౌళి నల్గొండకు సంబంధించినటువంటి ప్రాంగణానికి వచ్చారు. లక్ష్మీ నరసింహ ఆలయాన్ని ప్రాంగణంలో మరియు గర్భగుడి విగ్రహాలు క్షుణ్ణంగా పరిశీలించారు. వీటన్నిటికీ ఎవరు అనుమతి ద్వారా వీటన్నిటిని పక్కన పెట్టారు, దీన్ని ఎవరు ముందుకు తీసుకెళ్లారంటూ కూడా ఆయన మండిపడడం జరిగింది. ఒక విచారణ అయితే పూర్తయింది. పురాతన శిలలు, శతాబ్ద చరిత్ర కలిగినటువంటి ఈ శిలలను బయటకు తీయాలంటే అనేక నిబంధనలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా పక్కన పెట్టి దీన్ని తీయడానికి గల కారణాలు ఏంటనే దాని మీద కూడా ఈ రోజు విచారణ జరిగింది. దీని మీద ఎలాంటి ఏదైతే యాక్షన్ ఉండబోతుందో చూడాలి. సాక్షాత్తు దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నెల్లూరు జిల్లా ఆనం రామనారాయణ రెడ్డికి సంబంధించినటువంటి ఇలాఖలోని ఈ పరిస్థితి నెలకొంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయనేది మాత్రం ప్రస్తుతం ఒక ప్రశ్న అయితే వెల్లువెత్తుతున్న పరిస్థితి కనపడతా ఉంది. మరి వీటి మీద ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారో మరి కొద్ది గంటలు అయితే వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది. సతీష్.